హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల జిల్లా దగ్గర ఉన్నటువంటి ఉమాపతి నగర్. ఈ ఉమాపతి నగర్లో పక్షవాతానికి వైద్యము 3 తరాల నుంచి చేస్తున్నారు. చాలా సక్సెస్ఫుల్గా వెళ్ళిన వాళ్ళందరికీ తగ్గిపోయిందని చెబుతున్నారు. అక్కడికి వెళ్దాం మనం. ఇదే ఆ ఉమాపతి నగర్లోనే గుర్రం పిచ్చయ్య పక్షవాత నివారణ కేంద్రం. ఇక్కడికి రావాలంటే నంద్యాల చేరుకొని నంద్యాల నుంచి ఆటోలు ఉంటాయి ఇక్కడికి ఉమాపతి నగర్కి, లేదా నంద్యాల డిపోలోనే కోవెలకుంట పోయే బస్సులు ఉంటాయి. ఆ బస్సులు ఎక్కేసేసి గుండుపాపల అనే గ్రామం దిగితే అక్కడి నుంచి తూర్పుగా 3 కిలోమీటర్ల దూరంలో ఈ ఉమాపతి నగర్ ఉంటుంది. ఇక్కడ పక్షవాతానికి 3 తరాల నుంచి వైద్యం చేస్తున్నారు, నాటు వైద్యము. ఇక్కడికి వస్తే 3 రోజులు ఉంచుకుంటారు. ఈ 3 రోజులకి మన దగ్గర 1500 రూపాయలు తీసుకుంటారు. అంటే రూమ్ రెంట్ అది రోజుకు వచ్చి 500 లెక్కన. వాటర్ స్పెషాలిటీ, భోజన వసతి అన్నీ కూడా బాగానే ఉంటాయి ఇక్కడ. కాకపోతే వాళ్ళు ఇచ్చే మందు మాత్రం మనకి ఫ్రీగానే ఇస్తారు 3 రోజులు. ఆ 3 రోజులు మనకి ఎటువంటి ఛార్జీ లేకుండా ఫ్రీగానే మందులు ఇచ్చి 3 రోజులు ఉంచుకున్న తర్వాత అయిపోయిన అనంతరం మనకి నెల రోజులకి మందు ఇస్తారు. ఆ మందును మనం కొనుక్కొని తెచ్చుకోవాలి. ఇలాగా 4 తడవలు కానీ 3 తడవలు కానీ వస్తే కంపల్సరీగా ఈ pakshavatam నెంబర్ 1గా తగ్గిపోతుంది. కానీ వ్యాధి ముదరకుండా ఉంటే తొందరగా కోలుకుంటారు, ముదిరితే కొంచెం తిరగాల్సి వచ్చింది. కానీ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడాను చాలా మటుకు తగ్గిపోయినది, చాలా బాగున్నారని చెప్తున్నారు. నేను కూడా వెళ్ళి 2-3 సార్లు చూసి వచ్చాను, అందువల్ల మీకు పరిచయం చేస్తున్నాను. అయితే ఇక్కడకు ఈ మందుకు రావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే ఉదయం 6 గంటల నుంచి 9 గంటల మాత్రమే ఈ మందు ప్రతిరోజు ఇస్తారు. హాస్పిటల్లో ఉండే వాళ్ళకి ఉదయం సాయంకాలం ట్రీట్మెంట్ మందు అనేది ఫ్రీగానే ఇస్తారు, ఎటువంటి డబ్బులు తీసుకోరు. ఎంతెంతో దూరం నుంచి, అసలు నేను చూసినంత లెక్క అయితే అనంతపురము, కడప అయితేనేమి, బెంగళూరు అయితేనేమి, చెన్నై అయితేనేమి, ఇటు మన తెలుగు రాష్ట్రం ఎంతెంతో దూరం నుంచి వచ్చి వాళ్ళు 3 రోజులకి తగ్గిపోయి నడిచి వెళ్తుంటే నేను చూశాను, బాగుంది. అటువంటి అద్భుతమైన మందు ఇది. ఇలాంటి సమస్య ఎవరికైనా ఉండా సరే ఈ వీడియో షేర్ చేయండి, వీలున్నంత వరకు చేరుకోండి. మీరు గూగుల్లో కానీ సెర్చ్ చేస్తే నంద్యాల ఉమాపతి నగరు పక్షవాత కేంద్రం గుర్రం పిచ్చి అని కానీ గూగుల్లో సెర్చ్ చేసిన, లేకపోతే గూగుల్ మ్యాప్లో కొట్టినా మీరు ఎటు నుంచి ఎటు రావచ్చు, ఎటు రావాలి అనేది కూడా పూర్తి కంప్లీట్గా అడ్రస్ అనేది మీకు వస్తుంది. దీని ప్రకారంగా అయినా సరే మీరు తొందరగా చేరుకోవచ్చు. ఇలాంటి సమస్య ఉన్న వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి.